హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. అందరూ శ్రావణ మాసం పూజలు స్టార్ట్ చేసేసారా? మనకి ఈసారి శ్రావణ మాసం శుక్రవారంతో ప్రారంభం అవడంతో మనకి ఈసారి 5 శుక్రవారాలు అయితే వస్తాయి. మేమైతే ఇలా అభిషేకాలతో అమ్మవారి శ్రావణ మాసం పూజలు అయితే ప్రారంభం చేశాము. మా గుడిలో అమ్మవారికి ఈరోజు అభిషేకం అయితే ఎంతో బాగా జరిగింది. ఇంత బాగా అమ్మవారికి అభిషేకం జరగడానికి కారణమైతే మా మమ్మీనే. ముందు రోజే వచ్చే భక్తులందరికీ కూడా ఇలా అభిషేకం చేస్తున్నామని తెలియజేసి ఉదయాన్నే లేచి అమ్మవారి అభిషేకానికి కావాల్సిన అన్ని సిద్ధం చేసుకొని అమ్మవారికి అయితే ఇలా అభిషేకాలు అయితే చేశాము. ఈరోజు అమ్మవారికి అభిషేకం పసుపు, కుంకుమ, పాలు, తేనె, విభూది, గంధం, బాష్పం అన్నిటితో అమ్మవారికి అభిషేకం అయితే మేము ఇలా చేసుకున్నాము. ఇలా అభిషేకం చేసేటప్పుడు అమ్మవారి రూపం ఇంకెంతో తేజస్గా మనకి దర్శనమిస్తుంది. ముందుగా మమ్మీ అయితే అభిషేకం అయితే ప్రారంభం చేశారు. తర్వాత వదిన నేను అమ్మవారికి ఒక పక్క పసుపు, ఒక్కో పక్క కుంకుమతో చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. ఈ రోజు అయితే మేము అనుకున్నదైతే అమ్మవారికి చేశాము. తర్వాత అమ్మవారికి ఇలా నేను పాలతో అభిషేకం చేసిన తర్వాత వచ్చిన భక్తులందరితో కూడా స్వయంగా వాళ్ళ చేతితో వాళ్ళే అమ్మవారికి అభిషేకం చేసుకునేటట్లుగా మా గుళ్ళో అయితే ఏర్పాట్లు చేస్తాము. వచ్చిన భక్తులందరూ కూడా ఒకరి తర్వాత ఒకళ్ళు అమ్మవారికి ఇలా అభిషేకం అయితే చేసుకున్నారు. ఇప్పుడు వరకు నా వీడియోస్లో మీరు గర్భగుడిలో ఉన్న అమ్మవారిని మాత్రమే చూశారు కదా. నేను ఎప్పుడు మీకు శివగులకమ్మ తల్లి అని చెప్తూ ఉంటా కదా, ఆవిడే ఈ అమ్మవారు. అమ్మవారు ఎలా ఉన్నారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్.